డే 2 కాశీ అండి. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి మేమైతే దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్నాము. అందుకని చెప్పేసి ఇక్కడ విశ్వనాథ్ టెంపుల్కి మాత్రమే దర్శనానికి టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది కాశీలో. ఇంకా ఏ టెంపుల్కి అయితే మనకి అయినా టికెట్ బుక్ చేసుకునే అవకాశం అయితే లేదు. ఎర్లీ మార్నింగ్ అవ్వటం వల్ల ఎవ్వరూ అయితే లేరు. అలా నడుచుకుంటూ వచ్చేసి టోటో అయితే ఎక్కేసాము. ఈరోజు ముక్కోటి ఏకాదశి కూడా, అందుకని చెప్పి మేము ఎర్లీ మార్నింగ్ బుక్ చేసుకున్నాం టికెట్. టికెట్ బుక్ చేసుకుంటే మాత్రం మనం కంపల్సరీగా గేట్ నెంబర్ 4కి మాత్రమే వెళ్ళాలండి. ఫ్రీ దర్శనానికి వెళ్ళేవాళ్ళు గేట్ నెంబర్ 1, 2, 3 దేనికైనా వెళ్ళొచ్చు, కానీ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం గేట్ నెంబర్ 4కే వెళ్ళాలి. అక్కడ మనకి చెక్కింగ్ అంతా అయిన తర్వాత మాత్రమే మనల్ని లోపలికి ఎంటర్ చేస్తారు. మనకి దర్శనానికి పెద్దగా ఎక్కువ టైం అయితే ఏం పట్టదు ఇక్కడ. ఇక్కడ మొబైల్స్, చెప్పులు పెట్టడానికైతే మనకి లాకర్స్ అవన్నీ ఉన్నాయి. లోపలికి వెళ్ళాక వీడియో అయితే అలౌ చేయరు వాళ్ళు. మనం హ్యాండ్ బ్యాగ్స్లో లిప్స్టిక్స్ కానీ అలా కాస్మెటిక్స్ కానీ ఏమీ కూడా తీసుకెళ్ళకూడదు. తీసుకువెళ్ళామంటే అక్కడ పడేయాల్సిందే వాటిని. టెంపుల్ లోపలికి వాటిని కూడా అలౌ చేయరు. ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం అలాంటి ఇవి ఏమీ కూడా హ్యాండ్ బ్యాగ్స్లో క్యారీ చేయకండి. బయట ఫొటోస్ తీసుకున్న తర్వాత గేట్ దగ్గర మేమైతే ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. తర్వాత అగో ఇక్కడ కూడా బొట్టు పెట్టే వాళ్ళు చూడండి, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ కూడా ఉన్నారు వాళ్ళు. లోపలైతే ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మొబైల్స్ అయితే లాకర్లో పెట్టేసి మేము లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడే చెప్పులకు కానీ మనకి ఇటువైపు మనం మొబైల్స్ లాకర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే మనకి అన్నీ రాసి ఉన్నాయి చూడండి, ఏ టైంలో హారతి, వాటికి మనం ఆ టైం ప్రకారం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ టెంపుల్ అయితే మేము దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ టెంపుల్ అయితే చూడండి ఎంత బాగుందో. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ అంతా ఇంత డెవలప్ అయిందంట. అంతకు ముందు అయితే కొంచెం కంజెస్టెడ్గా ఉండేది అని చెప్పారు. కారిడార్ని మాత్రం బాగా అంటే చాలా బాగా చేశారండి. అక్కడ ఎంతమంది అయినా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు మనం. ఇక్కడ అయితే మనకి మొబైల్ అలో ఉంటుంది, టెంపుల్ లోపలికైతే అలో ఉండదు. మేమైతే లోపల కూడా చాలా కారిడార్ ఉందండి. మనం కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా అక్కడ కూర్చోవచ్చు. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుండిపోయాము దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత. ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేసాము. ఇదే లలితా ఘాట్కి వెళ్ళటానికి దారండి. మనం టెంపుల్లోంచే లలితా ఘాట్కు కూడా వెళ్ళొచ్చు.
నిజంగానే అందరూ అంటూ ఉంటారు కదా, కాశీ వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలి అని. కాశీ వచ్చాక, కాశీని చూశాక మాత్రం అది నిజమే అనిపించిందండి. కన్నుల పండుగ ఉంది ఎటు చూసినా కూడా. కాశీని వదిలి మాత్రం మళ్ళీ ఇంకా ఇంటికి రావాలి అని అనిపించాను, అంతగా బాగుంది కాశీ. ఇక్కడ మా వాళ్ళు సెల్ఫీ దిగుతుంటే ఆ కుక్క కూడా వచ్చి సెల్ఫీ దిగాలి అన్నట్లు, అది అసలు పక్కకు కూడా వెళ్ళకుండా ఆ మొబైల్ ఓపెన్ చేస్తే వస్తుంది, మొబైల్ క్లోజ్ చేస్తే పక్కకు వెళ్ళిపోతుంది అది. దానికి కూడా సెల్ఫీ కావాలి. ఇక్కడ ఆ స్టెప్స్ మీదకి పైకి వెళ్ళి చూస్తే మనకి మెయిన్ టెంపుల్ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ గోల్డెన్ తొడుగుతో ఉంది కదా, అదే విశ్వనాథుడి మెయిన్ టెంపుల్. మనకి ఇక్కడ పైనుంచి చూస్తే అది క్లియర్గా కనిపిస్తుంది. పక్కన కొంచెం కారిడార్ కూడా కనిపిస్తుంది కదా చుట్టూ. ఆ ప్లేస్లో మొత్తం అందరూ కూర్చొని కాసేపు అలా ప్రశాంతంగా కూర్చోటానికి అయితే చాలా ప్లేస్ ఉంది. ఇంకా విశ్వనాథ్ టెంపుల్ నుంచి అయితే మేము ఇప్పుడు అన్నపూర్ణాదేవి టెంపుల్కి వెళ్దామని చెప్పి బయలుదేరాము. మనం గేట్ 1 నుంచి వెళ్తే విశ్వనాథ్ టెంపుల్కి అన్నపూర్ణాదేవికి మనకి ఎంట్రన్స్ ఒకే చోట ఉంటుంది. మేము గేట్ 4 నుంచి వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు చుట్టూ తిరిగేసి మళ్ళీ అన్నపూర్ణాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎటు చూసినా దేవుడి పెయింటింగ్సే కనిపిస్తున్నాయి. స్ట్రీట్స్ చూసారు కదా, ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి అంటే అందులోకి వెహికల్స్ అంటే బైక్లు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. మనకి టోటోలు అలాంటివి అయితే లోపలికి వెళ్ళటం అవ్వదు. మనం ఈ చిన్న స్ట్రీట్స్లో నడుచుకుంటా మాత్రమే వెళ్ళాలి. ఇలా ఎర్లీ మార్నింగ్ నడుచుకుంటూ నడుచుకుంటూ చిన్నగా అయితే అన్నపూర్ణాదేవి టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాము. అన్నపూర్ణాదేవి టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదండి. లోపలైతే ఎలాగో షూటింగ్ అవ్వదు. ఇది విశ్వనాథ్ టెంపుల్కి ఎంట్రన్స్. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ ఇక సాక్షి గణపతి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది సాక్షి గణపతి టెంపుల్. మనం కాశీ వచ్చాము అనటానికి ఈ గణపతే సాక్ష్యం అంట. తప్పకుండా ఈ టెంపుల్ని అయితే దర్శించుకోవాలి. మార్నింగ్ కాబట్టి ఇంకా గుడిని ఓపెన్ చేయలేదు. ఇక్కడ సాక్షి గణపతిని అయితే దర్శించుకున్న తర్వాత మేమైతే విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరాము. శక్తిపీఠం అండి. అమ్మవారి అసలు విగ్రహం అయితే వెనక వైపు ఉంటుంది. మనం జాగ్రత్తగా చూస్తే కనిపిస్తుంది. అమ్మవారి టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నాం మేము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ప్రతి టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆ రోజు ఇంకా ముక్కోటి ఏకాదశి, అమ్మవారి శక్తిపీఠాన్ని చూడటానికి అయితే దగ్గరకు వచ్చేసాము.
ఈ టెంపుల్లో అయితే మాకు బియ్యంని ప్రసాదంగా ఇచ్చారండి. వాటినైతే అందరూ పూజ గదిలో ఉంచుకుంటారంట. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది విశాలాక్షి అమ్మవారిది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మేమైతే ఇంకా ఘాట్స్ చూద్దామని చెప్పేసి ఘాట్స్ పక్కనే ఉంటే అటువైపు నుంచి వెళ్ళాము. ఇదైతే మీర్ ఘాట్. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చాము. ఘాట్స్ అయితే ఎర్లీ మార్నింగ్ చూడటానికి ఒకలా ఉంటాయి, నైట్ ఒకలా ఉంటాయి. రెండింటిని మీరైతే ఎక్స్పీరియన్స్ చేయండి. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టైం 6, 6:30 అలా అవుతుంది. ఇప్పుడైతే మేమైతే బోటింగ్స్ కోసం అయితే చూస్తున్నాము. మా ఫ్యామిలీ వరకే అయితే ఈ బోట్ని అయితే బుక్ చేసుకున్నామండి. వాళ్ళు 700 అలా ఛార్జ్ చేశారు. మొత్తం 40 ఘాట్స్ అలా చూపిస్తామని అయితే చెప్పారు. ఇవి సైబేరియన్ బర్డ్స్. వింటర్లో మనకి కాశీ వచ్చిన వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ ఇవి బాగా కనిపిస్తాయి. ఇవైతే సైబేరియా నుంచి మనకి కారపూస తినడానికి వచ్చినట్లు ఎవ్వరు ఫుడ్ వీటికైతే అక్కడ ఫుడ్ అయితే కారపూస వేస్తున్నారు. అక్కడ బోట్లలోనే తిరుగుతూ వాళ్ళు ఆ ఫుడ్ని కూడా అమ్ముతూ ఉన్నారు. మేము వాటికి ఫుడ్ వేసుకుంటూ అలా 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 ఘాట్లన్నీ తిరుగుతూ ఆ బోటింగ్ని అయితే బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా ఈ కాశీ ట్రిప్లో వాళ్ళు బాగా ఎంజాయ్ చేసింది అయితే ఈ బోటింగే. చూడండి, ఇక్కడే నైట్ హారతి జరుగుతూ ఉంటుంది. ఇది దశాశ్వమేధ ఘాట్. కాశీలో ఇలా బోటింగ్ చేస్తా ఘాట్స్ని చూడటం మాత్రం వన్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి. ఎర్లీ మార్నింగ్ అవ్వటం వల్ల సన్ రైజ్ని కూడా మేము రెండు వైపులా ఎంజాయ్ చేస్తున్నాము. ఒక పక్క బోటింగ్, చుట్టూ బర్డ్స్, ఒకవైపు టెంపుల్స్, ఘాట్స్ కనిపిస్తూ ఉన్నాయి, ఇంకొక వైపు సన్ రైజ్. ఇంతకంటే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంతవరకు మేము ఎప్పుడూ చేయలేదు. ఇది మాత్రం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా దీన్ని అయితే చాలా ఎంజాయ్ చేశారు.
1 అవర్ బోటింగ్ చేశాక కూడా ఇంకా కాసేపు చేస్తే బాగుండు అనిపించింది. అలా బోటింగ్ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా ఘాట్స్ దగ్గరికి వచ్చేసాము. బోటింగ్ కంప్లీట్ చేశాక మమ్మల్ని నారద్ ఘాట్ దగ్గర దింపారు. అక్కడ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ చిన్నగా అయితే మేము లలిత ఘాట్ వైపు వెళ్తున్నాము. కాశీలో ఎక్కడైనా స్నానం చేయొచ్చు, కానీ నారద్ ఘాట్ దగ్గర మాత్రం స్నానం చేయకూడదంటండి. అక్కడ చేస్తే వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే బాగా గొడవలు పడతారంట. ఇప్పుడైతే మనం లలితా ఘాట్ దగ్గర ఉన్నాము. ఇది కొత్తగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత డెవలప్ చేసిన ఘాట్. ఈ ఘాట్ నుంచి మనం డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. ముందు చూపించిన వీడియోలో టెంపుల్ నుంచి ఘాట్కి వెళ్ళొచ్చు అని చూపించాను కదా, ఈ లలితా ఘాట్ నుంచే మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇలా మేము లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపల కొన్ని షాపింగ్ కోసం అవన్నీ పెట్టారు. ఇక్కడ నుంచి మనం విశ్వనాథ్ టెంపుల్లోకి వెళ్ళొచ్చండి. ఫొటోస్కి అలా అయితే ఈ కారిడార్ లోపల చాలా బాగుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత మేము ఎర్లీ మార్నింగ్ ఎప్పుడో 4కి వచ్చాం కదా, మళ్ళీ కాసేపు రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిన తర్వాత కాసేపు మధ్యాహ్నం షాపింగ్కి అలా వెళ్ళేసి తర్వాత అయితే మేము ఇంకా హారతికే ఈవినింగ్ బయటకు వెళ్ళామండి. హారతి టైంకి అయితే ఎలాగో ఘాట్లలో అలా నడుచుకుంటూ మేమైతే దశాశ్వమేధ ఘాట్ దగ్గరకు అయితే వచ్చేసాము. కానీ చాలా జనం ఉన్నారండి అక్కడ. మాకు లోపలికి వెళ్ళటానికి అవ్వలేదు. కొంచెం దూరం నుంచే హారతి అయితే చూసాము మేము. కాశీలో మెయిన్గా మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సింది 3 టెంపుల్స్, బోటింగ్ అండ్ హారతి. ఈ మూడింటిని అయితే మిస్ చేయకుండా అందరూ ఈ మూడింటిని అయితే ఎక్స్పీరియన్స్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. హారతి 45 మినిట్స్ అలా జరిగింది. ఆ చూస్తున్నంతసేపు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అందరికీ హారతి కనిపించేలాగా ఇక్కడ పెద్ద స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం ఆ స్క్రీన్స్లో కూడా హారతిని క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇంకా హారతి కంప్లీట్ అయ్యాక మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఇక్కడ అయితే దశాశ్వమేధ ఘాట్ బయట ఘాట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ మ్యాప్ రూపంలో ఉందండి. వీలైతే మీరు కూడా దీన్ని తప్పకుండా చూడండి. ఎక్కడ ఏ ఘాట్ ఉంది, ఎక్కడ ఏ టెంపుల్ ఉంది, కాశీ సిటీ మొత్తం ఎలా ఉంది అనేది మొత్తం కూడా ఈ మ్యాప్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే మనకి దశాశ్వమేధ ఘాట్ ముందు ఉంది, ఫుడ్ కోర్ట్ దగ్గర ఉంది.
ఈరోజైతే మాకు టెంపుల్స్, బోటింగ్, షాపింగ్తోనే అలా గడిచిపోయింది. ఇంకా ఇప్పుడైతే టైం 8:30, 9 అలా అవుతుంది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ చిన్నగా ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళాము. ఆశ్రమం దగ్గర ముందు ఒక హోటల్ ఉంది. అక్కడైతే దోశ తినేసి ఇంకైతే మేము రూమ్కి వెళ్ళేసి రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా రేపైతే వేరే ప్లేసెస్కి ప్లానింగ్ ఉంది. తప్పకుండా మీరైతే నా నెక్స్ట్ వీడియోస్ కూడా ఫాలో చేయండి. Please like, share, subscribe my channel. Bye.